మా చిట్టి తల్లిలో దుర్గమ్మని చూసుకోవాలని చాలాసార్లు అనుకున్నాను. ఈసారి ప్రీ దసరా సెలబ్రేషన్స్ అని వాళ్ళ స్కూల్లో ఉంటే ఇంక ఇదే కరెక్ట్ టైం అనిపించేసి ఇలా నా దగ్గర ఉన్న చున్నీని నేను తనకి శారీగా కన్వర్ట్ చేశాను.
చున్నీని
ఫస్ట్ ఇలా ముడి వేసుకొని లెఫ్ట్ సైడ్ కాలుకి అక్కడే పిన్నిస్ పెట్టేసుకొని రైట్ సైడ్ మాత్రం కాలు చుట్టూ తిప్పి ఇలా పైటలాగా అరేంజ్ చేసేసాను. ఇంకా తర్వాత వడ్డానం, దండలు అండ్ గాజులు అన్నీ వేసేసుకున్నాను. నాకు మేకప్ గురించి పెద్దగా తెలియదు అనమాట. సో మా ఫ్రెండ్ మేకప్ కవర్ చేసేసింది. నీట్గా ఎంచుకుంటుంది కదా, చాలా ఓపికగా. అండ్ తన ఫేగా ఏం ప్రొఫెషనల్ మేకప్ కాకుండా జస్ట్ తనకి కొంచెం బ్రైట్గా కనిపించాలని చెప్పి ఇలా మేకప్ చేసాము. అండ్ బొట్టు పెట్టేస్తుంది అమ్మవారు, బుల్లి అమ్మవారు రెడీ అయిపోతున్నారు. నేను ఈ లోపలైతే త్రిశూలంని తయారు చేస్తున్నాను. అండ్ నా కూతురి ఫేవరెట్ పార్ట్ పారాని చాలా ముద్దుగా పట్టించుకుంటుంది. చాలా ఓపిక కూడా రెడీ అయింది. అసలు చాలా ముద్దుగా ముచ్చటేసింది తను రెడీ అవ్వడం. త్రిశూలం కూడా అయిపోయింది. ఇంకా హెయిర్ పార్ట్ కొట్టి వచ్చేసరికి కొద్దిగా ఇలా మేము సౌరం అడ్జస్ట్ చేసి ఇంకా కిరీటం కూడా పెట్టేసినాము. మా బుల్లి అమ్మవారు ఇలా రెడీ అయ్యారు. ఎలా అనిపించింది చెప్పండి మా అమ్మవారిని చూస్తుంటే.